banaganapalle పట్టణంలో పేదలకు ఇంటి పట్టాల విషయంలో ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుంది అని C P I party R T C bus stand నుండి తహసీల్దార్ కార్యాలయం వరకు ర్యాలీ చేస్తూ తహసీల్దార్కు వినతి పత్రం అందజేసిన నంద్యాల జిల్లా కార్యవర్గ సభ్యులు రంగనాయుడు సుంకయ్య. ఈ కార్యక్రమంలో బనగానపల్లెకు చెందిన CPI పార్టీ నాయకులు సుబ్బారెడ్డి, భాష, జయ, నాగాంజనేయులు మరియు మహిళలు కలిసి తహసీల్దార్కు వినతి పత్రం ఇవ్వడం జరిగింది.
ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఎన్నికల బహిరంగ సభలో సూపర్ సిక్స్ పథకాలు ప్రకటించినాడు. అందులో ప్రధానమైనది పట్టణ ప్రాంతంలో రెండు సెంట్ల స్థలము, గ్రామీణ ప్రాంతంలో మూడు సెంట్ల స్థలం ఇచ్చి ఇల్లు నిర్మించుకోవడం కోసం నాలుగు లక్షల రూపాయలు ఇస్తాను అని చెప్పేసి ఆ రోజు ఎన్నికల బహిరంగ సభలో హామీ ఇచ్చినాడు. ఎక్కడా లేనటువంటి మరి హా మరి మెజార్టీ ఇచ్చారు, అధికారంలోకి వచ్చారు, ముఖ్యమంత్రి అయ్యాడు. ముఖ్యమంత్రి అయితే తొమ్మిది తొమ్మిది నెలలు కావస్తా ఉంది. అందుకోసమే CPI పార్టీ తరఫున అడుగుతా ఉన్నాం, మీరు ఇచ్చినటువంటి ఈ సూపర్ సిక్స్ పథకాల్లో భాగంగా పట్టణ ప్రాంతంలో రెండు సెంట్ల స్థలం ఇచ్చి ఐదు లక్షల రూపాయలు ఇంటి నిర్మాణం కోసం ఇవ్వాలని చెప్పి మాత్రమే ఈరోజు అడుగుతా ఉన్నాం. మరి వాటితో పాటు ఎన్నికల బహిరంగ సభలో ఉచితంగా ఇసుక ఇస్తామన్నారు. ఈ నంద్యాల జిల్లాలో ఎక్కడైనా కానీ జిల్లా కలెక్టర్ గారిని అడుగుతా ఉన్నాం, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని అడుగుతా ఉన్నాం, అలాగే banaganapalle పట్టణంలో గెలిచినటువంటి మినిస్టర్ అయినటువంటి బీసీ జనార్దన్ రెడ్డి గారిని అడుగుతా ఉన్నాం CPI పార్టీ తరఫున. మరి ఇసుక రీచ్లు ఎక్కడున్నాయో ఒకసారి చూపించాలా ప్రజలకి. ఉచితంగా ఇసుక ఇస్తామన్నారు కదా, ఎక్కడున్నాయో చూపించాలా, ఎక్కడ ఉచితంగా ఇసుక ఇస్తున్నారో చూపించాలని చెప్పేసి అడుగుతా ఉన్నాం. మీ తప్పులు కనపడకుండానే మరి అడగవద్దు, ఎవరు ఇల్లు స్థలాలకు ఎవరు అప్లికేషన్ రాయకూడదు, ఎవరు క్వశ్చన్ చేయకూడదు అంటే ఇది కుదరదు. ప్రజాస్వామ్య దేశంలో ప్రజల ప్రజలకి ఏదైతే హామీలు ఇచ్చినారో పాలకులు వాటిని ఎండగడతాం ఖచ్చితంగా. వాటి ఏదైతే హామీ ఇచ్చారో అవి పరిష్కారం చేసేందుకోసం ప్రజలు సమీకరణ చేస్తాం, ప్రభుత్వం మీద పోరాటం చేస్తాం. ప్రజల సమస్యల పరిష్కారమే CPI అజెండా. దా మా అజెండాని అడ్డుకుంటే మేమేమి ఊరుకుండే చూస్తుండే పరిస్థితి ఉండదని చెప్పి సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. వాటితో పాటు మీరంటే గౌరవం మాకు కూడా. ఈ జిల్లాలో మొట్టమొదటిసారిగా మినిస్టర్ అయ్యారు. బనగానపల్లె పట్టణంలో మీరు నిరూపించుకోండి, స్థలాలు ఇవ్వండి, రెండు సెంట్ల స్థలం, గ్రామీణ ప్రాంతంలో మూడు సెంట్లు ఇవ్వండి, ఇసుక రీచ్లు ఏర్పాటు చేయండి, ఇసుక, సిమెంటు, ఇటుక బిళ్ళలు, అలాగే ఇంటి నిర్మాణ ఖర్చులు తగ్గిస్తామన్నారు, సరసమైన ధరలకు ఇస్తామన్నారు ముఖ్యమంత్రి. దాన్ని అమలు చేయండి, హర్షిస్తారు ప్రజలు. మాలాంటి వామపక్ష పార్టీలు కూడా మీకు మద్దతు ప్రకటిస్తాయి, బాగా చేస్తున్నారని చెప్పేసి. కానీ దా ఆ వైపున ఆలోచన చేసి పోవాలని చెప్పేసి మంత్రి గారిని కోరుతా ఉన్నాం. రేపు రాబోయే రోజుల్లోన ఏదైతే ముఖ్యమంత్రి హామీ ఇచ్చినాడో అటువైపున ఆలోచన చేయకపోతే మాత్రం ఖచ్చితంగా ప్రజల ఆగ్రహానికి గురవుతారు. ఎర్రజెండా CPI పార్టీ తరఫున ప్రజలను సమీకరించి పోరాటానికి దిగుతాం, ప్రజల తరపున నిలబడతాం, ఖచ్చితంగా ప్రజలకు అండగా ఉండి సాధించే వరకు వదిలిపెట్టమని చెప్పేసి సందర్భంగా మనవి చేస్తా ఉన్నాం.
ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఒక విచిత్రమైన పరిస్థితి. గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఏ ఒక్కరికి పట్టణంలో ఇవ్వలేదు.
ఇక్కడ చాలామంది ఇళ్ల స్థలాలు కావాలని అర్జీలు పెట్టుకున్నా ఆ అర్జీలు స్వీకరించలేదు. గత ఐదేళ్ళు పోయాయి. అప్పుడున్నటువంటి ప్రతిపక్షంలో ఉన్నటువంటి అప్పుడు మాజీ ఎమ్మెల్యే బీసీ జనార్దన్ రెడ్డి గారు, నేను నా సొంత డబ్బులు పెట్టైనా సరే banaganapalle నియోజకవర్గంలో ఖచ్చితంగా ఇల్లు స్థలం లేని వారికి ఇస్తారని చెప్పేసి చెప్పారు. అది గవర్నమెంటే ఈరోజు జీవో ఇచ్చింది. కాబట్టి ఆ జీవోని రాష్ట్రంలో ముందుగా banaganapalle నుంచి ప్రారంభించి జనార్దన్ రెడ్డి గారు ఆదర్శంగా ఈ రాష్ట్రంలో కావాలని చెప్పేసి సిపిఐగా కోరుతా ఉన్నాం. ఈరోజు ఆ ఆ పని చేస్తే ప్రజలు హర్షిస్తారు. ఈరోజు చాలామంది నిరుపేదలు అద్దెల్లో అద్దె ఇళ్ళల్లో ఉండి అదేవిధంగా చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఫస్ట్ ఈ సమస్యని ఫస్ట్ ఫేజ్ కింద చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. అందుకు మీకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు క్యాబినెట్ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఆ విధంగా ఇచ్చింది. రాష్ట్రంలో ఇరవై ఆరు జిల్లాల్లో కూడా ఈ కార్యక్రమాన్ని స్వీకరించాం. ఈరోజు banaganapalle పట్టణంలో చాలామంది నిరుపేదలు భూ కబ్జా, చాలామంది ఇల్లు లేక స్థలాలు లేక అద్దె ఇళ్ళల్లో ఉంటా ఉన్నారు. అదేవిధంగా ఈరోజు గతంలో అధికారంలో ఉన్నటువంటి వాళ్ళు మీ వాళ్ళందరూ కూడా ప్రభుత్వ భూముల్ని విచ్చలవిడిగా భూ కబ్జాలు చేసి ఎకరాలు ఎకరాలు ఆక్రమించుకున్నారు. వాళ్ళ భూములన్నీ కూడా ప్రభుత్వం ఆధీనం చేసుకొని అది నివాసాలకు యోగ్యమైనటువంటి స్థలాలు చూపించాలి. ఇక్కడ ఊర్లకి దూరంగానో అక్కడ కాకుండా పట్టణ ప్రాంతానికి సుదూరంగా దగ్గరగా ఉండే విధంగా చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఈరోజు ఇక్కడ మేము అర్జీలు స్వీకరిస్తూ ఉంటే మా పార్టీ కార్యకర్తల్ని బెదిరింపులకు కూడా గురి చేయడం జరిగింది. మేము ప్రభుత్వానికి వ్యతిరేకంగా కాదు, ప్రభుత్వం ఇచ్చినటువంటి ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి హామీని అమలు చేయమని అర్జీలు స్వీకరిస్తే స్వచ్ఛందంగా వాళ్ళ ఇళ్ళ దగ్గర పోయి ఎవరైతే నిరుపేదలు ఉన్నారో ఆ నిరుపేదలకు అర్జీలు పెట్టిస్తా ఉన్నాం. ఈ డోన్ banaganapalle పట్టణంలో దాదాపు ఆరు వందల నుంచి ఏడు వందల మంది సమీకరించి సచివాలయాల్లో తహసీల్దార్ కార్యాలయం కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి మేము కూడా మీ అభివృద్ధికి సహకరిస్తాం. అభివృద్ధి అంటే ఖచ్చితంగా కూడు గూడు గుడ్డ ఈరోజు మీ ప్రభుత్వం చెప్పినటువంటిదే. కాబట్టి దాన్ని వెంటనే అమలు చేయాలని చెప్పేసి ఈరోజు కోరుతా ఉన్నాం.